టాలీవుడ్ లో హీరో నితిన్ కెరీర్ గురించి మాట్లాడితే ఇటీవల కాలంలో ఆయనకు హిట్ కోసం ఎదురు చూస్తున్న సమయం అనేది నడుస్తుంది. భీష్మ సినిమా తర్వాత పెద్ద విజయం అందుకోలేకపోయాడు నితిన్. రంగదే సినిమా ఓ మోతాదులో ఆకట్టుకున్న తర్వాత వచ్చిన సినిమాలు మాత్రం ప్రేక్షకుల అంచనాలకు అందలేకపోయాడు నితిన్. దాంతో ఇప్పుడు నితిన్ చాలా జాగ్రత్తగా ప్రతి ప్రాజెక్టును ఎంచుకుంటున్నాడు. ఇక నితిన్ కెరీర్ లో గేమ్ చేంజర్ గా నిలిచిన సినిమా జయం. ఈ సినిమాతోనే ఆయన టాలీవుడ్ హీరోగా పరిచయం అయ్యాడు. దర్శకుడు తేజ తీసిన ఈ సినిమా అప్పట్లో సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. యూత్ లో పాపులర్ అయ్యి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా. నితిన్ సరసన సదా హీరోయిన్ గా కూడా నటించింది. ఆ ఇద్దరి జంట అప్పట్లో ప్రేక్షకులకి చాలా నచ్చింది. సినిమాలోని పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆర్పి పట్నాయక్ అందించినవి ఇంకా ఈ రోజు కూడా ఎవర్ గ్రీన్ హిట్స్ గానే గుర్తుంటాయి. గోపీచంద్ విలన్ గా చేసిన పాత్ర కూడా సినిమాకి మరో పెద్ద హైలైట్ అయిపోయింది. మొత్తానికి జయం సినిమా నితిన్, సదా, గోపీచంద్ ఈ ముగ్గురికి కెరీర్ అనేది టర్నింగ్ పాయింట్ గా మారింది జయం సినిమా వల్ల. కానీ ఈ సినిమాలో మొదట హీరోయిన్ సదా కాదట. అసలు తేజ గారు మొదట ఫిక్స్ చేసిన హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, అందాల యాంకరమ్మ Rashmi Gautam. అవును, అదే నిజం. ఇటీవల నితిన్ ఒక టీవీ షోలో పాల్గొన్నప్పుడు ఈ ఆసక్తికర విషయం బయట పెట్టేశాడు నితిన్. ఆ షోకి యాంకర్ గా Rashmi Gautam ఉన్నారు. అప్పుడే నితిన్ చెప్పాడు, జయం సినిమా కోసం నేను రష్మితో కలిసి రిహార్సల్స్ కూడా చేశాను. దాదాపు తొంభై శాతం సీన్స్ కి రష్మితోనే ప్రాక్టీస్ చేశాం. కానీ ఏదో కారణంతో చివరి నిమిషంలో యూనిట్ నిర్ణయం మార్చుకుంది. హీరోయిన్ రష్మి స్థానంలో సదా వచ్చారు అంతే. జయం సినిమా ద్వారా సదా తెలుగు తెరకు పరిచయమై స్టార్ హీరోయిన్ గా అయిపోయింది. ఇక అదే అవకాశం రష్మికి దక్కి ఉంటే గనక నేటి రోజుల్లో ఆమె స్టార్ హీరోయిన్ రేంజ్ లో ఉండేదేమో అనిపిస్తుంది. సినిమా అప్పట్లో ఎంత పెద్ద హిట్ అయిందో చూస్తే ఆ మాట నిజమేనని అనిపిస్తుంది. నెటిజన్లు కూడా ఈ విషయంపై కామెంట్స్ కూడా చేస్తున్నారు. జయం సినిమాలో రష్మి నటించి ఉంటే ఆమె కెరీర్ మరో లెవెల్లో ఉండేది అంటూ కూడా సోషల్ మీడియాలో రాస్తున్నారు. Rashmi Gautam ఇప్పటి వరకు ఎన్నో టీవీ షోల్లో యాంకర్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అలాగే హీరోయిన్ గా కొన్ని సినిమాలు చేసింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా పలు ప్రాజెక్ట్ లో కనిపించింది. కానీ జయం సినిమా ఆమె చేతికి దొరకపోవడం నిజంగా ఒక లైఫ్ చేంజింగ్ మిస్ అయిన ఛాన్స్ గానే చెప్పాలి. ఒకసారి ఇండస్ట్రీలో ఒక నిర్ణయం, ఒక మార్పు ఒకరి కెరీర్ ని పూర్తిగా మలుస్తుంది. అదే రష్మి విషయంలో జరిగిందనే చెప్పాలి. జయం సినిమా ఆమె ఖాతాలో పడలేదంటే అంతేకాని ఈ రోజు కూడా ఆమె మిస్ అయిన అవకాశమే అందరి నోళ్లలో ఒక చర్చగా మారింది.